నమస్తే, welcome to Swapnika TV. Reservation, reservation, reservation. ఇప్పుడు bangladesh మొత్తం ఈ ఒక్క పదమే మారుమ్రోగుతుంది. అసలు ఈ 30% రిజర్వేషన్ ఏంటి? ఎందుకు ఈ రిజర్వేషన్ కోసం రెండు వర్గాల విద్యార్థులు యుద్ధం చేస్తున్నారు? పాకిస్తాన్లో భాగమైన ఈస్ట్ పాకిస్తాన్ ఎలా bangladesh గా మారింది? 15 ఏళ్లు ప్రతిపక్షం లేకుండా దేశాన్ని ఏలుతున్న sheikh hasina ఎందుకు దేశాన్ని విడిచి పారిపోయారు? అసలు విద్యార్థులకు ప్రధానమంత్రికి మధ్య గొడవేంటి? ఏకంగా ప్రధాని ఇంట్లోకి వెళ్లి షేక్ హసీనాని ఎందుకు ఎల్లగొట్టారు విద్యార్థులు? sheikh hasina మన ఇండియాకే ఎందుకు పారిపోయొచ్చింది? మన ఇండియాకి bangladesh కి సంబంధం ఏంటి? చైనా, పాకిస్తాన్ ఎందుకు bangladesh ని టార్గెట్ చేస్తున్నాయి? sheikh hasina లండన్ పారిపోవడానికి మన నరేంద్ర మోదీ ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ గురించి ఈ వీడియోలో చాలా చాలా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఎండ్ వరకు తప్పకుండా చూడండి. bangladesh గురించి మీకు మొత్తం తెలియాలంటే మొదట bangladesh ఎలా ఏర్పడిందో తెలుసుకోవాలి. మన ఇండియాకి 1947లో స్వాతంత్రం వచ్చింది. సో ఆ తర్వాత ఇండియా, పాకిస్తాన్ విడిపోయాయి. హిందూ, ముస్లిం అనే మతాల గొడవల వల్ల జరిగిన విభజనలోనే పాకిస్తాన్ రెండుగా మారిపోయింది. సో మన ఇండియాకు పశ్చిమాన పాకిస్తాన్ ఉంటుంది, అలాగే తూర్పున ఈస్ట్ పాకిస్తాన్ ఉండేది. దీనిని పాకిస్తాన్ ప్రధానినే పాలించేవాడు. 1947 నుంచి 1971 వరకు అంటే 24 ఏళ్ల పాటు ఈస్ట్ పాకిస్తాన్ని పాకిస్తాన్ దేశం ఆధీనంలో పెట్టుకుంది. ఈస్ట్ పాకిస్తాన్కి సంబంధించిన ప్రతి నిర్ణయం మన ఇండియాను దాటి అంటే 2240 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాకిస్తాన్ తీసుకునేది. సో ఎక్కడో ఉన్న పాకిస్తాన్ మనల్ని శాసించడం ఏంటి, మనల్ని పరిపాలించడం ఏంటి అని ఇక్కడ ఉన్న ఈస్ట్ పాకిస్తాన్ 1971లో ప్రత్యేక దేశం కావాలని, మాకు స్వాతంత్రం కావాలని ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు ఉద్యమం చేశారు. సొంత దేశం కావాలనటానికి కారణం ఎక్కడో ఉన్న పాకిస్తాన్ భారత్ని దాటొచ్చి పరిపాలించడం మాత్రమే కాదు, అక్కడ భాషా భేదం ఉంది, ఈస్ట్ పాకిస్తాన్ నిధులన్నీ కూడా పాకిస్తాన్ దోచేస్తుంది అని ఉద్యమం చేశారు ఈస్ట్ పాకిస్తాన్ ప్రజలు. అలా 1971లో ఈస్ట్ పాకిస్తాన్లో అవామీ లీగ్ అనే రాజకీయ పార్టీ ఎక్కువ స్థానాల్ని సాధించింది. ఆ తర్వాత సొంత దేశం కావాలని ఈ రాజకీయ పార్టీ కూడా ఉద్యమాలు చేస్తూ వచ్చింది. ఈ రాజకీయ పార్టీ స్థాపించింది షేక్ ముజిబర్ రెహమాన్. ఇతని నేతృత్వంలో 1971 మార్చి 25న సొంత దేశం కోసం ఉద్యమం మొదలైంది. ఈ అవామీ లీగ్ పార్టీకి తోడుగా ఈస్ట్ పాకిస్తాన్ పౌరులు, మేధావులు అందరూ ఉద్యమానికి కదం తొక్కారు. ఈ ఉద్యమాన్ని అణచివేయాలని పాకిస్తాన్ ఆర్మీ రంగంలోకి దిగింది. 1971 మార్చి 26న పాకిస్తాన్కి ఈస్ట్ పాకిస్తాన్కి మధ్య కొంచెం గొడవ జరిగింది. అదొక పెద్ద యుద్ధంలాగా మారిపోయింది. సో అదే సంవత్సరం డిసెంబర్ 16 వరకు ఇది కొనసాగుతూనే వచ్చింది. సో ఈ యుద్ధంలో మన భారత్ కూడా ఈస్ట్ పాకిస్తాన్కి మద్దతు తెలిపింది.
పాకిస్తాన్తో యుద్ధం చేసింది మన ఇండియా. మన భారత్ ఆర్మీ మిలిటరీ దెబ్బకు భయపడి 1971 డిసెంబర్ 16న ఈస్ట్ పాకిస్తాన్కి లొంగిపోయింది పాకిస్తాన్. అలా 1971లో ఈస్ట్ పాకిస్తాన్ సొంత దేశంగా ఏర్పడింది. ఆ తర్వాత ఈస్ట్ పాకిస్తాన్ పేరు మార్చి bangladesh అనే పేరు పెట్టారు. సో అలా bangladesh దేశం ఏర్పడినప్పటి నుంచి ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రిజర్వేషన్లు కొనసాగిస్తూనే ఉన్నారు. bangladesh దేశంలో 56% రిజర్వేషన్లు ద్వారానే ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేవారు. కేవలం 44% మాత్రమే జనరల్ కోటాలో ర్యాంకులను బట్టి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చేవారు. సో ఈ 56% ఉద్యోగాల్లో 5% ఉద్యోగాలు మైనారిటీలకి, 10% మహిళలకు, ఇంకో 10% వెనుకబడిన జిల్లాల వారికి, 1% వికలాంగులకు కేటాయించారు. సో ఇలా 26% పోగా మిగిలిన 30% రిజర్వేషన్లను పాకిస్తాన్ ఈస్ట్ పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్న వారికి, వారి కుటుంబాలకు ప్రభుత్వం కేటాయించింది. ఈ రిజర్వేషన్లను bangladesh దేశం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే 53 ఏళ్లైనా ఇంకా ఈ రిజర్వేషన్ల పద్ధతినే bangladesh ప్రభుత్వం పాటిస్తుంది. అలా ఆ యుద్ధంలో పాల్గొన్న వాళ్ళు ఇప్పుడు ముసలి వాళ్ళు కూడా అయిపోయారు, వృద్ధులు కూడా అయిపోయారు. కానీ వాళ్ళ కుటుంబంలో ఉన్న యువతకు రిజర్వేషన్ల కోటాలో ఉద్యోగాలు ఇవ్వడం ఈ తరం యువత భరించలేకపోయారు. నిజానికి ఇది ముమ్మాటికి తప్పే. బాగా చదివే నిరుద్యోగులకు నష్టం జరుగుతుందనే చెప్పాలి. సో కేవలం యుద్ధంలో పాల్గొన్నారని 1971లో రిజర్వేషన్లు ఇచ్చారు, ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, ఓకే. కానీ 53 ఏళ్ళు అవుతున్నా ఇంకా ఆ రిజర్వేషన్లు కొనసాగించడం, ఇప్పటికే ఆ రిజర్వేషన్ల వల్ల 30% మంది నిరుద్యోగులకు నష్టం జరగడం bangladesh ప్రభుత్వం ఘోర తప్పిదమనే చెప్పాలి. అయితే 1971లో అవామీ లీగ్ పార్టీ స్థాపించిన రెహమాన్ కూతురే ఈ sheikh hasina. అలా 1971లో యుద్ధం చేసిన చాలా మంది ఈ పార్టీలోనే ఉన్నారు. అలా 30% రిజర్వేషన్లు ప్రభుత్వమే తీసుకుంటుంది, కానీ నిరుద్యోగులను మోసం చేస్తుంది అని విద్యార్థుల గొడవ. అందుకే ఈ 30% రిజర్వేషన్ను తీసివేయాలని bangladesh విద్యార్థులు నిరసన చేస్తున్నారు. అలా నష్టపోతున్న నిరుద్యోగుల నిరసనే ఇప్పుడు ఒక పెద్ద ఉద్యమమై కూర్చుంది. సో ఈ విద్యార్థుల డిమాండ్స్ అవామీ లీగ్ పార్టీ వ్యతిరేకించింది. bangladesh ప్రజాస్వామ్య దేశమైనా కూడా 2009లో ప్రధానమంత్రి అయిన sheikh hasina bangladesh లో మొత్తం ఆర్థిక వ్యవస్థలను, వ్యాపారాలను sheikh hasina పార్టీ అయిన అవామీ లీగ్ పార్టీ కంట్రోల్లో తీసుకుందని కొన్ని ఆరోపణలు కూడా ఉన్నాయి. సో రాను రాను ప్రతిపక్ష పార్టీలను అణచివేయడం, ఎన్నికల్లో పోటీ కూడా చేయకుండా ప్రతిపక్షాలను తొక్కేస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. సో మన ఇండియాలో లాగే 2024లో bangladesh లో కూడా ఎన్నికలు జరిగాయి. కానీ ఈ ఎన్నికల్లో పోటీ చేసిన ఏకైక పార్టీ అవామీ లీగ్ పార్టీ ఒక్కటే. సో bangladesh లో స్వేచ్ఛగా ఎన్నికలు జరిగే పరిస్థితి లేనప్పుడు అక్కడ ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా 2024 ఎన్నికలనైతే బహిష్కరించాయి. సో ఒకే ఒక్క పార్టీ 53 ఏళ్లుగా ప్రతిపక్షం లేకుండా కాదు కాదు ప్రతిపక్షం రావడానికి భయపడుతుందంటే అవామీ లీగ్ పార్టీ ఏం చేస్తుందో కొంచెం అర్థం చేసుకోవచ్చు. సో అలాగే అవామీ లీగ్ పార్టీ మీద అక్కడి ప్రజలకు, ప్రతిపక్షాలకు చంపాలన్నంత కోపమున్నా కూడా 2024లో మళ్లీ sheikh hasina ప్రధానమంత్రి అయ్యారు. దీంతో ప్రతిపక్షాలు, bangladesh నిరుద్యోగ యువత ఒక్కటయ్యారు. అలా 30% రిజర్వేషన్లు తొలగించాలని 2018లో bangladesh లో విద్యార్థులు ఆందోళన చేశారు. నిరసనలు ఎక్కువ అవుతూ ఉండటంతో అప్పటి ప్రధాని, ఇప్పటి ప్రధాని అయిన sheikh hasina ఆ 30% రిజర్వేషన్లను కొట్టివేస్తున్నట్టు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఆ తర్వాత bangladesh దేశం ఏర్పడడానికి కారణమైన స్వాతంత్ర సమరయోధులు హైకోర్టులో కేసు వేశారు. అయితే ఈ 30% రిజర్వేషన్లు కొట్టివేయడం అనుమతించమని హైకోర్టు అలాగే ప్రధాని sheikh hasina తీర్పును 2024లో అంటే జూన్లో 2 నెలల కిందటే రద్దు చేసింది. దీంతో విద్యార్థులు మళ్లీ ఉద్యమం చేస్తున్నారు. 2018లో కన్నా ఇప్పుడు ఎక్కువ మంది ఉద్యమంలో పాల్గొన్నారు. విద్యార్థుల డిమాండ్స్ను వ్యతిరేకిస్తున్న Awami League party student organisation అయిన చాత్రా లీగ్ కూడా సొంత పార్టీ అయిన అవామీ లీగ్ పార్టీకి వ్యతిరేకంగా ఉద్యమంలో పాల్గొనింది. దీంతో ఈ 30% రిజర్వేషన్ల వల్ల విద్యార్థులు రెండు వర్గాలుగా విడిపోయారు. ఒకటేమో ఆ 30% రిజర్వేషన్లు కావాలని స్వాతంత్ర సమరయోధుల వర్గమైతే, ఇంకోటి ఆ 30% రిజర్వేషన్లు రద్దు చేయాలని ఉండే ఒక వర్గం, అదే విద్యార్థుల వర్గం. సో వ్యతిరేకించే వాళ్ళు, మద్దతు తెలిపే వాళ్ళు, ఇలా రెండు వర్గాలు రోడ్డు మీదకొచ్చి బీభత్సం చేస్తుంటే వీళ్లను కంట్రోల్ చేయడానికి bangladesh పోలీసులు, ప్రభుత్వం నానా కష్టాలు పడుతుంది. సో వెనుక నుయ్యి ముందు గొయ్యిలాగా ఉంది ప్రస్తుతం bangladesh ప్రధాని sheikh hasina పరిస్థితి అని చెప్పాలి. సో ఇక పోలీసులు చేసేదేమీ లేక కాల్పులు కూడా జరిపారు. ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైపోయాయి. బస్సులు, ఆటోలు, షాపులు ఇలా ఏది కనిపిస్తే అది తగలబెట్టేశారు, కూల్చివేసేశారు విద్యార్థులు. సో ఈ పోలీసుల కాల్పుల్లో అధికారికంగా 139 మంది చనిపోయారు ఇప్పటి వరకు. అనధికారికంగా ఒక 500 నుంచి 600 మంది చనిపోయారని అంటూ ఉన్నారు. సో పరిస్థితి ఇంత ఘోరంగా ఉంటే విద్యార్థులను అదుపు చేయాల్సింది పోయి ప్రధానినే జులై 18న ప్రభుత్వ టీవీలో మాట్లాడుతూ ఉద్యమాలు చేస్తున్న విద్యార్థులను రజాకారులు అని, టెర్రరిస్టులని చెప్పింది. సో ఈ ఒక్క మాటే bangladesh విద్యార్థులు ప్రధానమంత్రి ఇంటికి వెళ్లి, పార్లమెంటుకు వెళ్లి దాడి చేసేలా చేశాయి. సో ఎందుకంటే రజాకారులు అంటే bangladesh లో దేశ ద్రోహులు అని అర్థం. 2071లో పాకిస్తాన్కి bangladesh కి మధ్య జరిగిన యుద్ధంలో bangladesh పౌరులు పాకిస్తాన్కి కొంతమంది సపోర్ట్ చేశారు. సో వాళ్ళనే రజాకారులు అంటారు bangladesh లో. అలాంటి పదం ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోరాడుతున్న విద్యార్థులను అనేసరికి వాళ్ళు తట్టుకోలేకపోయారు. సో ఆ బాధ అర్థం చేసుకోకపోగా తిరిగి మమ్మల్ని దేశద్రోహులు అంటావా అని విద్యార్థులు పార్లమెంటు లోపలికి వెళ్ళి, ఇంటికి వెళ్ళి నానా రభస చేసి బీభత్సం చేశారు. ఇక చేసేదేమీ లేక ప్రభుత్వం దేశమంతా ఇంటర్నెట్ ఆపేశారు. స్కూల్స్, కాలేజెస్కి సెలవులు ప్రకటించారు. టీవీలు, రేడియోలు ఎక్కడా రాకుండా చేశారు. సో జులై 19న జరిగిన ఉద్యమంలో ఒక్కరోజే, అంటే ఒకే ఒక్కరోజే 30 మందికి పైగా చనిపోయారు. సో జులై 20న, 21న బంగ్లాదేశ్కి కర్ఫ్యూ కూడా పెట్టినా ఫలితం లేకుండా పోయింది. సో ఎవరైనా కనిపిస్తే కాల్ చేయమని మిలిటరీకి, పోలీసులకి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. సో ఇంకా హైకోర్టు వాదన తప్పు అని సుప్రీంకోర్టు రేపు అంటే ఆగస్టు 7న విచారణ జరుపుతామని చెప్పినా విద్యార్థులైతే ఆగలేదు, దాడి చేశారు, నిరసన ఉద్యమాలు చేశారు. ఏకంగా ప్రధానమంత్రి sheikh hasina ఇంట్లోకి వెళ్లి వస్తువులు ధ్వంసం చేశారు, సోఫాలు, టీవీలు ఎత్తుకెళ్లిపోయారు. ప్రధానమంత్రి రాజీనామా చేయాలని గొడవలు కూడా చేశారు. సో ఇక చేసేదేమీ లేక కుటుంబంతో sheikh hasina నరేంద్ర మోదీ సహాయంతో మన భారత్ ఢిల్లీలో అడుగుపెట్టింది. అయితే ఢిల్లీ నుంచి లండన్ వెళ్ళిపోతున్నారు sheikh hasina. మన భారత్ సహాయం చేయడానికి కారణం చైనా దేశం ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మన భారత్తో స్నేహం వదులుకోలేదు బంగ్లాదేశ్ ప్రధాని sheikh hasina. సో అందుకనే తన మీద నరేంద్ర మోదీకి అంత అభిమానం ఉంటుంది. సో 1971లో స్వాతంత్ర ఉద్యమం నుంచి ఇప్పటి వరకు కూడా sheikh hasina తన తండ్రి షేక్ రెహమాన్ మన భారత్తో సత్సంబంధాలు కూడా కొనసాగించారు. సో అప్పుడు 1971 యుద్ధంలో అప్పటి ప్రధాని అయిన ఇందిరాగాంధీ ఈ షేక్ రెహమాన్కి సపోర్ట్ చేస్తూ ఆ యుద్ధానికి మన మిలిటరీని కూడా పంపించింది. సో బంగ్లాదేశ్ అభివృద్ధికి కూడా మన ఇండియా చాలా సహాయపడింది. అందుకే sheikh hasina ఇలాంటి పరిస్థితుల్లో భారత్ తప్ప ఇక ఏ దేశం నన్ను కాపాడలేదనుకుని మన దేశానికి వచ్చారు. నిజానికి sheikh hasina విద్యార్థులకు, మహిళలకు మంచి సేవలు చేశారు. ఉచితంగా డిగ్రీ వరకు విద్యార్థులను చదివించేవారు. మన ఇండియా జీడిపి కన్నా బంగ్లాదేశ్ జీడిపి అభివృద్ధి జరగడానికి sheikh hasina తెలివితేటలని కూడా చెప్పాలి. కానీ కుట్రలో భాగమో స్వయంకృత అపరాధమో కానీ బంగ్లాదేశ్ ప్రధాని sheikh hasina రాజీనామా చేసి లండన్ పారిపోతున్నారు. అది కూడా మన భారత్ సహాయంతో. పాకిస్తాన్తో 1971లో విడిపోయాక ఈస్ట్ పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్గా మారి పాకిస్తాన్ కన్నా 100 రెట్లు ఎక్కువ అభివృద్ధి అయిన బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్ లాగే వినాశనం వైపు అడుగులు వేస్తుందనే చెప్పాలి. సో మన భారత్ సహాయం చేయడంతో ఇది మన దేశానికి కూడా చుట్టుకుంటుందేమో అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి వీడియో మొత్తం చూశాక ఈ 30% రిజర్వేషన్ సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? ప్రధాని షేక్ హసీనాకి సపోర్ట్ చేస్తారా లేదా స్టూడెంట్స్కి సపోర్ట్ చేస్తారా? మన ప్రధాని నరేంద్ర మోదీ లండన్ పారిపోవడానికి సహాయం చేయడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో కానీ ఫైనల్గా ఒకే ఒక్క మాట, పాకిస్తాన్, చైనా ఎన్ని కుయుక్తులు పన్నినా మన భారత్ని టచ్ చేయలేరు, మన భారత్కి వ్యతిరేకంగా యుద్ధం చేసే సాహసము చేయలేరు. జై హింద్, జై భారత్.